హాయ్ అండి, welcome back to our channel Radhaveeru vlogs. ఈరోజు ఎందుకో చక్రాలు తినాలనిపించింది అనమాట. సో కొంచెం పిండిని అయితే కలుపుతున్నాను చక్రాలు వేయటానికి. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీలో part two continuation. Pregnancy confirm అయిన తర్వాత కరెక్ట్గా నైన్ డేస్ టెన్ డేస్ ఉన్నానండి, అంతే. అప్పుడు ఆషాఢం అయితే స్టార్ట్ అయ్యిందండి. నేను మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళకూడదు కాబట్టి మా అమ్మ వాళ్ళందరూ డిస్కషన్ చేసుకొని మా తోటికోడలు వాళ్ళ ఇంటి దగ్గర అయితే దిగమని చెప్పారనమాట. మా చిన్నాన్న ఎర్లీ మార్నింగ్ ఎక్కించుకొని వస్తారని చెప్పారు. నాకు నార్మల్గా జర్నీ పడదండి, వామిటింగ్స్. కార్ ఎక్కిన దగ్గర నుంచి హాఫ్ అన్ అవర్కి ఒకసారి వామిటింగ్ అవుతానే ఉందండి. సో నాకు ఇంకా ఓపిక లేదు, అలా పడుకుండిపోయాను. ఫైనల్గా త్రీ థర్టీకో ఫోర్ అయిందండి ఎర్లీ మార్నింగ్ దిగేసరికి. మా సిస్టర్ వాళ్ళ ఇంటికాడ అయితే దిగాను. టిఫిన్ చేసిన తర్వాత మా చిన్నాన్న అయితే వచ్చి ఎక్కించుకెళ్ళారనమాట. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఫైవ్ డేస్ అయితే ఉండి తర్వాత అటు నుంచి అటే డైరెక్ట్గా హాస్పిటల్కి అయితే చెకప్ చేయించుకొని వన్ మంత్కి ట్యాబ్లెట్స్ అయితే తీసుకొని వచ్చామండి. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా టూ డేస్ ఉన్న తర్వాత మా ఇంటికి అయితే వచ్చాను. నెక్స్ట్ శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిందండి. అప్పుడు నాకు థర్డ్ మంత్ వచ్చింది. సో నా పెళ్ళయ్యాక ఫస్ట్ శ్రావణ మాసం అనమాట. వరలక్ష్మి వ్రతం చేసుకోవాలా వద్దా అనేది పెద్ద డౌట్ అయిపోయిందనమాట అందరికీ. తెలిసిన వాళ్ళందరినీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అడిగారు, ఇలా థర్డ్ మంత్లో చేసుకోవచ్చా చేసుకోకూడదా అని. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.